Welcome to our channel. నేను మీ తేజ. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
సో రీసెంట్ గా సైఫ్ అలీ ఖాన్ ముంబైలో పెద్ద ఆర్టిస్ట్. సో అంటే అతని మీద ఒక వ్యక్తి దాడి చేయడానికి ప్రయత్నించాడు. సో పోలీసులు అతను అరెస్ట్ చేశారు. సో రీసెంట్ గా బయటకు వచ్చిన టాక్ ఏంటంటే ఆ ఎవరైతే ఆ ఘటనకు పాల్పడ్డాడో అతను బంగ్లాదేశీయుడు, బంగ్లాదేశ్ సంబంధించిన వ్యక్తి అంటూ పోలీసులు చెప్తున్నారు. అసలు సైఫ్ అలీ ఖాన్ ని బంగ్లాదేశ్కి సంబంధించిన వాళ్ళు ఎందుకు హత్య చేయాలనుకుంటారు? అసలు ఏంటి ఈ వెనక ఏ కుట్ర ఉంది?
ఏ సైఫ్ అలీ ఖాన్ మీద అటాక్ చేసి సైఫ్ అలీ ఖాన్ని దాదాపు ఆరు కత్తిపోట్లు పొడిచాడు. అందులో వెన్నుముక దగ్గర ఒక రెండున్నర అంగుళం కత్తి కూడా మొన ఇరుక్కుపోయింది. అట్లాగే మెడ, లెఫ్ట్ హ్యాండ్ కూడా గాయాలైనాయి. దీనికి సంబంధించి లీలావతి హాస్పిటల్లో సర్జరీ జరిగింది. ఆ కత్తిని రెండున్నర అంగుళాల కత్తిని బయటికి తీశారు. దాన్ని సర్జరీతో కరెక్ట్ చేశారు స్పైన్ని. అట్లాగే చేతికి ప్లాస్టిక్ సర్జన్ సర్జరీ చేశారు. మెడకు సంబంధించి కూడా అయింది. ఇప్పుడు ఆయన ప్రమాదం లేదు, ప్రమాదం నుంచి కోలుకున్నాడు. ఐసీయూ నుంచి సపరేట్గా రూమ్లో పెట్టారు ఆయన్ని. ఇప్పటి వరకు ఆయన స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడు అవన్నీ తెలియదు. మొత్తంగా పోలీసులు దీని మీద గత డెబ్బై అంటే పదహారో తేదీ నుంచి నైట్ జరిగితే దాదాపు డెబ్బై డెబ్బై గంటల లోపల ఈ హత్యాయత్నం చేసిన వ్యక్తిని అయితే పట్టుకున్నారు. ఫస్ట్లో రకరకాల పుకార్లు వచ్చాయి. దాని తర్వాత ఇప్పటికి కూడా చాలా ప్రశ్నలు ప్రశ్నలుగా మిగిలిపోతున్నాయి. రోజు రోజుకి కొత్త ట్విస్టులు దీంట్లో చోటు చేసుకుంటున్నాయి. యాక్చువల్గా సైఫ్ అలీ ఖాన్కి అనేక మందితో అఫైర్లు ఉన్నాయని, ముఖ్యంగా ఇంట్లో పని మనిషితో కూడా అఫైర్ ఉందని, ఆ పని మనిషికి సంబంధించిన అబ్బాయే ఇతనని, ఇతను ప్లాన్డ్గానే ముందు రోజు అంటే ఆ రోజు అరౌండ్ టూ థర్టీకి ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి త్రీకి పొడిస్తే అంతకుముందే నైట్ అక్కడ వెళ్ళిపోయి ఇంట్లో ఉన్నాడని, అతనికి ఆ ఇంటికి సంబంధించిన స్ట్రక్చర్ అంతా కరెక్ట్గా తెలుసని, ఇలాంటి ఒక వాదనలు వచ్చాయి. రెండో వాదన ఏంటంటే మామూలుగా ఇతను దొంగతనానికి వెళ్ళాడు, ర్యాండమ్గా అది ఎంచుకున్నాడు, అసలు అతనికి సైఫ్ అలీ ఖాన్ ఇల్లు అని కూడా తెలియదు అని సాక్షాత్తు డిప్యూటీ సీఎం అజిత్ పవారే స్టేట్మెంట్ ఇచ్చాడు. సో పోలీసులేమో వేరే వాదనలు వినిపిస్తున్నారు. పోలీసులు ఏంటంటే ఇతను దొంగే అని చెప్తున్నారు, దొంగతనానికే వెళ్ళాడు అనేది పోలీసులు చెప్తున్నారు. ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ ఇల్లు అని తెలియకుండా వెళ్ళాడా, సైఫ్ అలీ ఖాన్ తెలిసే వెళ్ళాడా అనే డిస్కషన్ జరుగుతున్నప్పుడు మరొక ట్విస్ట్ బయటకు వచ్చింది. ఆ ట్విస్ట్ ఏంటంటే నిన్న అతన్ని అరెస్ట్ చేశారు, థానేలో అరెస్ట్ చేసినట్టుగా చెప్తున్నారు. సో అతని పేరు విజయ్ దాస్ అని నిన్నంతా కూడా చెప్పారు. ఇప్పుడు ఏంటంటే అతని కొత్త పేరు ఒకటి బయటకు వచ్చింది, కొత్త దేశం కూడా బయటకు వచ్చింది. అతను కొత్త పేరు ఏంటంటే మహమ్మద్ షరీఫుల్ షహజాద్ అనేది అతని పేరు. కానీ అతను ఇక్కడ మాత్రం థానేలో ఒక బార్, రికీ బార్ అంటారు దాన్ని, రికీ బార్ అనే దాంట్లో అతను హౌస్ కీపింగ్ వర్క్ చేస్తున్నాడు థానేలో, అంటే క్లీనింగు ఇవన్నీ చేస్తున్నాడు. సో ఇతను ఆరు నెలలకు ముందు బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా, అంటే ఫేక్ డాక్యుమెంట్లు చూపించి అక్రమంగా ఇండియాలోకి వచ్చాడని, కొంతకాలం హౌస్ కీపింగ్ ఏజెన్సీ లో పనిచేశాడని, ఆ తర్వాత రీసెంట్గా ఈ బార్లో చేశాడని, బార్లో హౌస్ కీపింగ్ చేస్తూనే చిన్న చిన్న దొంగతనాలు చేస్తున్నాడని. సో ఇతను సైఫ్ అలీ ఖాన్ ఇల్లు ఎందుకు ఎంచుకున్నాడనేది ఇంకా బయటికి రాలేదు. అతనైతే ఇప్పుడు కన్ఫెస్ అయ్యాడని ఆల్రెడీ చెప్తున్నారు. సో ఇతన్ని కోర్టుకు కూడా పెట్టారు. కోర్టు ఐదు రోజుల కస్టడీకి పోలీసులకు అప్పగించింది. ఇప్పుడు పోలీసులు అతన్ని విచారిస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి ఆల్రెడీ కరీనాను కూడా వాడు వాంగ్మూలం తీసుకున్నారు. అక్కడున్న పని మనుషులు వాంగ్మూలం తీసుకున్నారు. టోటల్గా ఇప్పటి వరకు నలభై మంది వాంగ్మూలాల్ని పోలీసులు కరెక్ట్ చేశారు. ఎందుకంటే దీనికి మొత్తం ఇన్ఛార్జ్గా దయానాయక్ అనే ఒక ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, వెరీ పాపులర్. మన పూరి జగన్నాథ్ కూడా ఆయన మీద సినిమా తీశాడు. అంతకుముందు రామ్ గోపాల్ వర్మ బ్యానర్లో అబ్ తక్ చెప్పన్ అంటే దాదాపు ఎనభై ఆరు మందిని చంపిన వ్యక్తి అనమాట ఇతను. ఇతని మీద సినిమా తీశారు, కన్నడలో తీశారు. ఎందుకంటే ఇతను దయానాయక్ కన్నడిగా బేసిక్గా. అలాగా ఇతను కొంతకాలం సస్పెండ్లో ఉన్నాడు, మళ్ళీ రీఇన్స్టాల్ అయ్యాడు. ఇప్పుడు అతను దీనికి ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా పెట్టారు, ఐఓ అంటారు. సో ఐఓగా ఈయన్ని పెట్టారు. సో అతను ఈ అబ్బాయిని విచారిస్తున్నాడని చెప్తున్నారు. అయితే ఇక్కడ మనకి లాయర్ ఈ తన తరపున, ఈ అబ్బాయి తరపున ఆల్రెడీ ఒక లాయర్ ఎంటర్ అయ్యాడు, సందీప్ అని.
ఓకే.
ఈ లాయర్ ఏం చెప్తున్నాడంటే అసలు బంగ్లాదేశ్ వాడు కాదు అతను, ఇక్కడ ఏడేళ్ళుగా నివసిస్తున్నాడు ఫ్యామిలీతో. ఒకవేళ బంగ్లాదేశ్ అయినా కూడా ఎప్పుడో బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వ్యక్తి, ఇప్పుడు కొత్తగా రాలేదు, అక్రమంగా అసలు రాలేదు, ఏడేళ్ళుగా ఉంటున్నాడు. అతను సైఫ్ని చంపాలనుకోలేదు, అతను దొంగతనానికి వెళ్ళాడు, సైఫే అతని మీదకి వస్తే కాపాడుకోవడానికి తను కత్తితో పొడిచాడు అని అతను డిఫెన్సివ్ వాదన. మామూలు డిఫెన్స్ అడ్వకేట్లు ఇలాగే ఉంటుంది. అంటే అదేదో ఉంది కదా, నేను పొడవలే కత్తే, నువ్వే కత్తిని లోపల కడుపులో పెట్టుకున్నావు అనే జోక్ ఏదో ఉంది. అలాగా వీడు పొడవలేదు, వీడేదో వీడు సెక్యూ అతనే అటాక్ చేస్తే ఇతను సెల్ఫ్ డిఫెన్స్ కోసం కత్తిని తీశాడు బయటకు అన్నట్టుగా.
చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. అంటే ఒక దొంగ వైపు అడ్వకేట్ రావడం.
అంతే. ఇప్పుడు డిఫెన్స్ అడ్వకేట్లు దొంగనే కాదు, టెర్రరిస్ట్ అయినా, అంటే మన డెమోక్రసీలో ఏంటంటే until proven guilty everybody is innocent అనేది బేసిక్ లా చెప్తుంది మనకి జ్యూరిస్ప్రుడెన్స్లో. ఏంటంటే ఎందుకంటే తప్పుడు కేసులు పెట్టచ్చు చాలామంది మీద, కాబట్టి ఏంటంటే వంద మంది దోషులు తప్పించుకున్న పర్లేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడద్దు అనేది ఆధునిక నాగరిక న్యాయశాస్త్రం చెబుతుంది. అందుకనే ఏంటంటే ఎవరికైనా కూడా ఫెయిర్ అండ్ ఫ్రీ జస్టిస్ అనేది ఉండాలి. సో నిజానికి ఇతను దొంగగా కాకపోవచ్చు, మనకు తెలియదు కదా, ఎవరినో పట్టుకొచ్చి ఉండొచ్చు, అసలు దొంగను వదిలేసి ఉండొచ్చు, ఇతనే దొంగని మనం ఎలా నిర్ణయిస్తాం? సో ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? పోలీసులది. కోర్టులో ప్రూవ్ చేయాలి ఇతనే అనేది కోర్టులో ప్రూవ్ చేయాలి. ఫస్ట్ ఏమో మొన్న ఆకాష్ అని ఒకరిని పట్టుకున్నారు, వాడే అన్నారు. ఇప్పుడేమో ఈ అబ్బాయిని అంటున్నారు. రేపొద్దున ఇతను కాదని తేలొచ్చు కదా కోర్టులో. అందుకనే ఇతని తరపున ఒక అడ్వకేటు వచ్చాడు రంగంలోకి. మామూలుగా ఇట్లాంటి పాపులర్ కేసుల్లో అడ్వకేట్లు ఫ్రీగా కూడా వస్తారు చాలామంది, ఎందుకంటే వాళ్ళు కూడా పాపులర్ అవుతారు కదా. సో అందుకని ఇట్లాంటి కేసులో ఆ అబ్బాయి నియమించుకోకపోయినా వచ్చి ఉండొచ్చు. కాకపోతే ఆ అబ్బాయి దగ్గర సంతకం తీసుకోవాలి, వకాలత్తు నేను చేస్తున్నానని. మొత్తానికి సందీప్ అనే ఆయన ఈ స్టేట్మెంట్ ఇచ్చి కొంత పోలీసులు కౌంటర్గా మాట్లాడడం మొదలుపెట్టాడు. అంటే జనరల్గా ఏంటంటే ఇలాంటి కేసులు కోర్టులో ఏం జరుగుతుంది అనేది ఒక అంశం అయితే, పబ్లిక్గా ఒక ట్రయల్ లాగా జరుగుతుంది ఎప్పుడైనా. అంటే మనం మీడియాలో మనమే శిక్షలు వేసేస్తుంటాము, మనమే దోష ఎవడని తేల్చేస్తుంటాము, అలాగే ప్రజలు కూడా ఎవరు దోష చెప్పేస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఏంటంటే నేషనల్ ఇష్యూ కాబట్టి నేషనల్ మీడియా అంతా దీని మీద ఫోకస్ చేస్తుంది. సో ఇప్పుడు ఈ అబ్బాయి దీని వెనక బంగ్లాదేశ్, ఆల్రెడీ బంగ్లాదేశ్కి ఇండియాకి సంబంధాలు బాగాలేవు, ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ మారింది, ఇప్పుడు తాత్కాలిక గవర్నమెంట్ ఉంది యూనస్ దీంట్లో.
అవును,
సో గవర్నమెంట్ మారినాక అక్కడ మనకి వాళ్ళకి షేక్ హసీనా ఉన్నప్పుడేమో మా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు, ఇప్పుడేమో పాకిస్తాన్తో వాళ్ళు స్నేహం చేస్తున్నారు. మొన్న కూడా Pakistan army chief, Bangladesh army chief meet అయ్యారు. సో పాకిస్తాన్కి వాళ్ళకి మధ్య ఇదవుతుంది, మనకి బంగ్లాదేశ్ మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో బంగ్లాదేశ్ అతను ఇతను పొడిచాడంటే అతను ముస్లిమే, ఇతను ఇతనికి ముస్లిం అని కంప్లీట్గా చెప్పలేము, ఎందుకంటే వీళ్ళమ్మ Sharmila Tagore Bengali Hindu, Saif Ali Khan mother, ఇతనేమో నాన్నేమో పటౌడి ముస్లిము క్రికెటర్.
Okay, Saif Ali Khan mother.
అలాగా కాకపోతే అతను ముస్లింగానే క్లెయిమ్ చేసుకుంటున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే మన దేశంలో పితృస్వామిక వ్యవస్థ ఉంటుంది కాబట్టి తండ్రి కులమే కొడుక్కి రావడం, లేకపోతే కూతురికి రావడం, తండ్రి మతమే కొడుక్కి కూతురికి రావడం అనేది జనరల్గా జరుగుతుంటుంది. సో ఆ యాంగిల్లో ఇతను అలాగే ఉన్నాడు. మళ్ళీ ఇతను కరీనా కపూర్ ఒక హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, కానీ వాళ్ళ పిల్లలకి మళ్ళీ ముస్లింల పేర్లు పెట్టాడు, తైమూర్ ఖాన్, తైమూర్ అని. సో ఇలాగా వాళ్ళు వాళ్ళ ఇష్టం అది, వాళ్ళిద్దరూ నేను మనకు సంబంధం లేదు, వాళ్ళు ముస్లింగా ఉండొచ్చు హిందూగా ఉండొచ్చు, వాళ్ళ ఇష్టం అనుకో. కానీ ఇక్కడ యాంగిల్ ఏంటంటే ఒక బంగ్లాదేశ్ ముస్లిం కుర్రాడు సైఫ్ అలీ ఖాన్ అనే ఒక ముస్లిం యాక్టర్ మీద అటాక్ చేశాడు అనే ఒక యాంగిల్ కూడా దీంట్లో బయటకు వస్తుంది. సో ఇప్పుడు ఇంకేం తెలియాలంటే సైఫ్ అలీ ఖాన్తో వీళ్ళు వాంగ్మూలం తీసుకున్నారా లేదనేది ఇంతవరకు బయట పెట్టలేదు. సైఫ్ అలీ ఖాన్ వాంగ్మూలం అనేది చాలా ఇంపార్టెంట్, అతను చెప్పాలి. అట్లాగే ఈ అబ్బాయి ఇప్పుడు ఐదేళ్ళు ఐదు రోజులు ఉంటాడు కాబట్టి ఈ అబ్బాయిని డీటెయిల్గా ఆల్రెడీ మీడియా రాస్తుంది, తనదైన పద్ధతిలో దయానాయక్ అతని దగ్గర రహస్యాలు రాబడతాడని. తనదైన పద్ధతి అంటే అర్థం ఏంటంటే హింసిస్తారని, టార్చర్ చేస్తారు. సో ఆ అబ్బాయిని టార్చర్ చేసి వీళ్ళు చెప్పించాలనుకున్నది చెప్పిస్తారు చాలాసార్లు. అది కూడా కోర్టులో రేపు నిలవకపోవచ్చు, ఎందుకంటే కోర్టులోకి వెళ్ళి నన్ను పోలీసులు కొట్టారు సార్, అందుకని నేను ఇవన్నీ చెప్పాను, అసలు నేను అక్కడికి వెళ్ళలేదని కూడా అబ్బాయి రేపు చెప్పచ్చు. ఎందుకంటే నేను వెళ్ళాను, నేనే పొడిచానని ఎవరు చెప్పుకోరు, కాపాడుకోవాలంటే ఇలాగే చెప్తారు. లేదు నేను దొంగతనం చేయడానికి వెళ్ళాను, సైఫ్ అలీ ఖాన్కి అలీ ఖాన్ నా మీదకి అటాక్ వచ్చాడు కత్తులు తీసుకొని, నేను రక్షించుకోవడానికి నేను అక్కడ ఉన్న నేను కత్తి కూడా తీసుకెళ్ళలేదు, అక్కడ ఉన్న కత్తితోనే అతన్ని అట రక్షించుకోవడానికి ఇచ్చేసానని కూడా అబ్బాయి రేపు ఆర్గ్యుమెంట్ చేయొచ్చు. కాకపోతే పోలీసులు ఏం చేస్తారు ఇప్పుడంటే ఈ ఐదు రోజులు అతన్ని టార్చర్ ఖచ్చితంగా చేస్తారు. రెండవది ఆ కన్ఫెషన్ రిపోర్ట్, అతన్ని వాంగ్మూలం డీటెయిల్గా రాయించుకుంటారు. దాని తర్వాత సీన్ రికన్స్ట్రక్షన్, ఆ సీన్లోకి తీసుకెళ్ళి సీన్ని క్రైమ్ని రికన్స్ట్రక్ట్ చేస్తాడు. ఈ అబ్బాయి ఎలా వెళ్ళాడు, ఆ సైఫ్ అలీ ఖాన్ ప్లేస్లో ఒకరు ఉంటారు, ఆ ఒక పోలీసు సైఫ్ అలీ ఖాన్ లాగా బిహేవ్ చేస్తాడు. సో సైఫ్ అలీ ఖాన్ వచ్చినప్పుడు